క్రీస్తు ఉన్నతమైన, దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని మహోన్నతమైన మహిమ కలిగిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక అద్భుతమైన అంశంతో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో కూడా మాట్లాడబోతున్నారు. మీ పరిశుద్ధమైన గ్రంథములో నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ మాట. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ మాట.
నన్ను బలపరచు వానియందే
నన్ను బలపరచు వాని అందే నేను సమస్తమును చేయగలను.
నేను సమస్తమును చేయగలను.
నన్ను బలపరచు వాని అందే నేను సమస్తము చేయగలను అన్న మాట ఒక ఆత్మీయ తండ్రి తన పిల్లలకు రాస్తున్నాడు. సంఘానికి పౌలు గారు రాస్తున్నారు. ఫిలిప్పీ సంఘానికి ఆయన రాస్తున్న అమూల్యమైన మాట ఏమంటున్నాడు? నన్ను బలపరచు వాని అందే నేను సమస్తము చేస్తాను. అంటే దీని అర్థం ఏంటంటే నా బలముతో నేనేం చేయలేను. ఏమేన్? ఇంకొక మాట చెప్పాలంటే అసలు నాకు బలమే లేదు, మనకు బలం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక అబద్ధం ఆడకుండా ఇరవై నాలుగు గంటలు ఉండమంటే ఉండగలమా? వ్యర్థమైన చూపు చూడకుండా ఒక ఇరవై నాలుగు గంటలు ఉండమంటే ఉండగలమా? హల్లెలూయా కదా. తినకుండా ఒక పూట ఉండగలమా? చెప్పరే గట్టిగా. తిని వచ్చి కూర్చొని వాక్యమైన మహారాజులు మహారాణులు కూడా ఉన్నారు ఇక్కడ. ఏది ఏమైనా దేవుని స్తోత్రం. ఆమె అంటే వాళ్ళకున్న షుగర్ కండిషన్ అది, బీపీ కండిషన్ అది. ప్రార్థన, ఉపవాస ప్రార్థన అనగానే షుగర్ గుర్తుకొస్తుంది, బీపీ గుర్తుకొస్తుంది. హల్లెలూయా. పనిలో పడ్డారనుకో షుగర్ గుర్తురాదు, బీపీ గుర్తురాదు. ఇప్పుడు క్రిస్మస్ పండుగ వచ్చిందనుకో సున్నాలు కొట్టుకునే పని ఉంటుంది. ఆ సున్నాలు కొట్టుకునే పనిలో గుర్తుకొస్తుందా బువ్వా? ఫస్ట్ పని అయిపోనిలే, తిండే ముందులే మళ్ళీ తిందాం, ఫస్ట్ పని అయిపోనిలే, ఫస్ట్ ప్రార్థన అయిపోనిలే, ఫస్ట్ వాక్యం అయిపోనిలే, ఫస్ట్ అందరు విజ్ఞాపన ప్రార్థన చేద్దాంలే, దాని తర్వాత అనేటువంటి మనసు రావచ్చు కదా. అక్కడికి రాదు. అదే బలహీనత అంటే.
హల్లెలూయా. అందరిలో ఉంది ఆ ప్రాబ్లం, చెప్పేవానిలో వినేవానిలో. ఆమేన్. ఎవడు బలవంతుడు కాదు. Praise the lord. పౌలు అనగానే అబ్బా అటువంటి గొప్ప దైవ సేవకుడు, అమ్మో అటువంటి బలమైన దైవ సేవకుడు అమ్మ అని మనము అమ్మ నాయన అందరినీ గుర్తు చేస్తాం. కానీ అటువంటి వాడు సంఘానికి రాస్తున్నాడు ఏమని? నన్ను బలపరచు వాని అందే నేను సమస్తం చేస్తా. అంటే నా బలం నాకు లేదు, నా బలం నాకు సరిపోదు, నా బలముతో నేను ఏం చేయాలనుకున్నాను కానీ ఆ బలం ఏమి చేయడానికి లేదు, నాకు బలం లేదు. దాని మాట అర్థం అదే కదా. I have no strength to do the things. ఏం చేయడానికి నాకు బలం లేదన్నా, ప్రార్థన చేయడానికి నాకు బలం లేదు, వాక్యం చదవడానికి నాకు బలం లేదు, సువార్త చెప్పడానికి నాకు బలం లేదు, మందిరంలో వచ్చి పరిచర్య చేయడానికి నాకు బలం లేదు. ఆమేన్, దేవునికి స్తోత్రం. దేవుని కొరకు సాక్షిగా నిలబడడానికి కూడా నాకు బలం లేదు. కానీ ఒక మాట చెప్తున్నాను, నన్ను బలపరిచేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన బలముతో నేను సమస్తము చేస్తాను. హల్లెలూయా, Praise the Lord. ఈరోజు ఎంతమంది ఆయన బలం మీద ఆధారపడ్డారు? ఆయన బలం మీద ఆధారపడిన నోట్లో ఎప్పుడు యేసునామమే ఉంటుంది, ఎప్పుడు ఆయన కృప గురించే ఉంటుంది. సొంత బలం మీద ఉన్నాడు. నేను ఎంత చదివినానో మీకు తెలుసా? ఏ కాలేజీలో చదివినానో తెలుసా? ఏ యూనివర్సిటీ నుంచి వచ్చానో తెలుసా? ఏ థియాలజీ కాలేజీ నుంచి నేను వచ్చానో తెలుసా? ఎక్కడి నుంచి నేను గ్రాడ్యుయేషన్ తీసుకున్నాను తెలుసా? మా వంశం ఏదో తెలుసా? మా కులం ఏదో తెలుసా? మా గోత్రం ఏదో తెలుసా? మా back round, front round, up round, ground round ఏం తెలుసా అంటుంటారు. Praise the lord. ఈ ఈ మాట రాస్తున్నాడు సామాన్యుడు కాదు. ఈ మాట రాస్తున్నాడు ఒక బలహీనుడు కాదు. ఈ మాట రాసినోడు రోడ్డు పక్కన తిరిగేటోడు కాదు. ఈ మాట రాసినోడు టీ బంకుల చుట్టూ తిరిగేటోడు కాదు. ఆమేన్, హల్లెలూయా. ఈ మాట రాసినోడు ఎవరో తెలుసా? ఆ దినములలో మోషే ధర్మశాస్త్రము గురించి చాలా ఒక్కొక్క పదము క్లియర్గా అన్నీ ఎరిగినవాడు. Praise the lord. అంటే మోషే ఇచ్చిన ఆజ్ఞలన్నిటినీ తెలుసుకున్నవాడు. మనకు తెలిసింది పదాజ్ఞలే, కానీ సుమారు ఆరు వందల పైన ఆజ్ఞలు రాశాడు ఆయన. ఆ ఆరు వందల ఆజ్ఞలలో పదాజ్ఞలు చాలా శ్రేష్టంగా, అంటే అవే హైలైట్ అవుతాయి. దేవునికి స్తోత్రం. అటువంటివన్నీ కూడా ఎరిగినోడు, చదివినోడు, దాన్ని పాటించడానికి మక్కువగలిగినోడు, పాటించడానికి ప్రయాణాలు చేస్తున్నాడు, పాటించడానికి నిలబడినోడు, పాటించడానికే బ్రతుకుతున్నాడు. ఇంకొక మాట చెప్పాలంటే గమాలీల యొక్క కాళ్ళ దగ్గర పాదాల దగ్గర కూర్చొని నేర్చుకున్నాడు. ఆమేన్. రాళ్లతో కొట్టి చంపాల, నరకాల, కంటికి కన్ను, పంటికి పన్ను, చేతికి చెయ్యి, కాలుకి కాలు. వాడు ఒక్కడిని లేపితే మనం వంద మందిని లేపాలా, వాడు వంద మందిని లేపితే మనం వెయ్యి మందిని లేపాలి. అదనమాట బోధలవి. ఈ రోజుకి ఆ ఇజ్రాయెల్ అదే చేస్తున్నారు. తగ్గరం తగ్గరు వాళ్ళు. ఆమేన్, హల్లెలూయా. వాడు ఒక్క బాంబు వేసి పోతే ఈడు వంద బాంబులు వేసి పడేసి ఉంటాడు అంతే. ధర్మశాస్త్రం పట్ల వారికి అంత రోషం, అంత మక్కువ ఉంది వాళ్ళకు. వాళ్ళు ఏమనుకుంటారంటే అది పాటిస్తేనే స్వర్గం, అది పాటిస్తేనే పరలోకం అన్న మత పిచ్చి కలిగిన వాళ్ళు అన్నమాట. ఏం కలిగిన వాళ్ళు? ఈ రోజు కూడా యెరూషలేం టూరుకు పోతుంటారు. టూరుకు పోయిన వాళ్ళకి చెప్తున్నాను నేను, అక్కడ ఎవరైనా యూదులు కనబడితే జీసస్ అనండి, ముప్పై రెండు పనులు నువ్వు చేతిలో పెడతారు. అలాగే యెహోవా ప్రభు తెలుసు, మోషే తెలుసు, దావీదు తెలుసు, కానీ ఇది యేసు అంటే ప్రవక్తగా ఎంచుతారు వాళ్ళు. యేసును పెద్దగా వాళ్ళు లక్ష్య పెట్టరు. ఆయన మెస్సయ్యరా బాబు అన్న కూడా వినరు. మా మెస్సయ్య వస్తాడు తెల్ల గుర్రం పైన అనుకుంటారు. ఆయన సాత్వికుడిగా దీనుడిగా వచ్చాడు అంటే అర్థం కాలేక. హల్లెలూయా, హల్లెలూయా. సో అటువంటి బోధకుల దగ్గర దివారాత్రములు కూర్చొని నరనరాలు ఎక్కించుకున్నాడు. ఏంటి? మతం, కులం, వర్గం అంతా నిండిపోయింది లోపల. ఒక మాట చెప్పాలంటే ఒక తీవ్రవాది, హీజ్ అ టెర్రరిస్ట్. హల్లెలూయా. కులం పట్ల టెర్రరిస్ట్. అందుకే ఆ రోజుల్లో యేసు నామం అనేది బయటకు వచ్చిన మరుక్షణమే ఆ నామములో ఎవరు కూడుకున్నా, ఆ నామమును ఎవరు వెంబడిస్తున్నా, ఈ నామము లేకుండా నేను చేస్తానని ఒక కంకణం కట్టుకున్నాడు అయ్యా. అంటే అది పోయేంతవరకు నేను నిద్రపోనని ఒక తీర్మానం అన్నమాట. రోషగాడు, భక్తిలో మంచి రోషం ఉంది, దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని చెప్పి స్టెఫెన్ని రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు సమ్మతించాడు. ఎగిరా రెండు రాళ్ళు అనేసి స్టెఫెన్ బట్టలన్నీ దగ్గర పెట్టుకున్నాడు. కొడతామంటే ఆనందించాడు. దేవుడు నేను అనుకుంటాను పరలోకపు దేవుడు చూసి రేపు నీది కూడా ఇదే కథ అని అంటాడు ఆయన. ఆమేన్. ఎందుకంటే పోయి పోయి అభిషేక్ అభిషేకంతో కూడిన బట్టల దగ్గర పట్టుకొని ఉన్నావు నైనా, బట్టల్ని పట్టుకొని ఉన్నావు నువ్వు. ఆమేన్. దైవ సేవకుల బట్టలు ముట్టినా ప్రభావం విడుదలవుతుంది. ఆమేన్. సచ్చేటోడు మామూలు చస్తలేడు, యేసు ప్రభువుని చూసి చస్తున్నాడట, దెబ్బలు తిని చస్తున్నాడట, ప్రకటించి చస్తున్నాడట. అభిషేకం మామూలుగా లేదు. అభిషేకం మామూలుగా లేదని మీరు ఎట్లా చెప్పగలరంటే, ఆ అన్ని రాళ్ళు పడుతున్న స్టెఫెన్ వాళ్ళ వైపు చూసి, తండ్రి వైపు చూసి, ఆమేన్, వారి కోసం ప్రార్థన చేస్తూ దర్శనాలు పొందుకొని దేవుని నామాన్ని మైపరుచుకుంటూ ప్రాణం వదిలిపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అటువంటి వ్యక్తి ఇప్పుడు ఏమని రాస్తున్నాడు అంటే, స్టెఫెన్ని చంపేంత వరకు ఆయన బలం మీద ఆయన ఆధారపడ్డాడు, ఆయన శక్తి పైన ఆయన ఆధారపడ్డాడు. అందుకే గుర్రం ఎక్కి బయలుదేరాడు. ఎక్కడికి? దమస్కుస్ అనే ప్రాంతానికి. ఎందుకు? అక్కడ అనేకులు కూడుకొని ప్రార్థనలు చేసుకుంటున్నారు. ఇట్లా అనేకులు కూడుకొని దేవుని ఆరాధిస్తున్నారు, అనేకులు కూడుకొని దేవుని నామాన్ని మహిపరుస్తున్నారు. సో ఆ ప్రాంతంలో సేవ జరగకుండా ఉండాలని ఒక తీర్మానం తీసుకొని బయలుదేరాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పక్కన వాళ్ళు చెప్పండి, ఒకరి తర్వాత ఒకరని, ఒకరి తర్వాత ఒకరనండి. ఇంకొకసారి స్టెఫెన్ పని అయిపోయింది. ఇప్పుడు ఆయన ఎస్ఏ, ఈయన ఎస్ఏ. ఆమెన్, హల్లెలూయా. ఈ రెండు ఎస్సులను ఆయన చూసి ఎస్ అంటున్నాడు. ఆమెన్, హల్లెలూయా. దేవునికి స్తో స్తోత్రం. సౌలుగా పేరు పెట్టబడినోడు కదా, దూషకుడట, హింసకుడంట. అదే చెప్తున్నాడు ఆయన. తన సాక్ష్యం ఏంటి అని అంటే, నేను దూషకుడను, నేను హింసకుడను, ఈ నామం ఎక్కడ కూడా ప్రకటించకుండా ఉండాలని నేను కంకణం కలిగి, నేను అధికారుల దగ్గర అధికారం తీసుకొని నా అధికార బలముతో కదా నాకున్న జియోను పట్టుకొని, హల్లెలూయా, నాకు హక్కు వచ్చేసింది, ఇంకా నేను నేను ఇంకా ఏదైనా చేయగలను అని విర్ర వీగిపోయి ఏం చేశాడు? గుర్రం ఎక్కి బయలుదేరాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బయలుదేరిన మరుక్షణమే ప్రయాణం ఎప్పుడు కూడా, ఎందుకంటే వాక్యం చెప్తుంది, పాతాళపు ద్వారములు ఆయన ఎదుట నిలవజాలవు. సంఘానికి వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధాలు కూడా వర్ధిల్లదు. ఒక మాట చెప్తాను, ఆది నుండి సంఘం బయటికి రాకుండా ఎన్నో చేశారు. అద్భుతం ఏంటంటే ఆటంకాలు అడ్డంకాలు వచ్చే కొలది సంఘము విస్తరణ జరగడం ప్రారంభమైంది. ఈ విస్తరణను ఎవరు ఆపలేరు, ఈ ఈ ఆశీర్వాదాన్ని ఎవరు ఆపలేరు, ఈ దీవెనలను ఎవరు ఆపలేరు, ఈ సమాధానాన్ని ఎవరు ఆపలేరు, ఈ సంతోషాన్ని ఎవరు ఆపలేరు. కారణం ఏంటంటే ఈ లోకంలో ఉన్నవానికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. హల్లెలూయా. యేసు దేవుడు గొప్పవాడు, గొప్ప గొప్ప గొప్పవాడు. హల్లెలూయా. సో గొప్ప దేవుడు. Amen. He is almighty God. Who is he? Almighty కాదు, గట్టి చెప్పాలా ఎవరైనా? ఆల్ మైటీ గాడ్ అనండి.
అరే నోరు తెరిచి అరుస్తూ ఉంటే నింపుతూ ఉంటాడు ఆయన. హల్లెలూయా. ఇంకా ఎన్ని రోజులు కూర్చొని వినే బో కూర్చొని వినే విశ్వాసుల్లాగుంటారు? వాక్యము వెల్లడవుతున్నప్పుడు, వెలుగు కలుగుతున్నప్పుడు లేచి నాట్యం చేస్తూ గంతులు వేస్తూ ఆయన వాక్యాన్ని రిసీవ్ చేసుకోవాలి. ఆ విశ్వాసులుగా మార్చబడాలా మీరు? బాగుందన్న వాక్యం ఈరోజు. ఏం తినొచ్చినావన్న అంత అరుస్తున్నావు? ఆత్మతో నింపబడి వచ్చినాము, కడుపులో ఏం పడలేదు. హల్లెలూయా. రికలందలో హో హా. కాబట్టి ఆయన బలంతోనే చెప్తున్నాం అంతే. పౌలు చెప్పిందే చెప్తున్నా, నన్ను బలపరచు అని అందే. మీరంటే ఎంత పిచ్చి అంటే దేవునికి, దేవునికి స్తోత్రం. మేము కార్లలో పోతున్నా ఆయన షోలలో మాట్లాడుతూనే ఉంటాడు. ఇప్పుడు ఇది చెప్పుపోనైనా నా ప్రజలకు, ఇది చెప్పుపోనైనా నా బిడ్డలకి, ఇది చెప్పి వాళ్ళని బలపరచునాను, ఇది చెప్పి వాళ్ళని ధైర్యపరచునాను, ఇది చెప్పి వాళ్ళని సరిచేయనానని ఇదే వినిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు వెనక హారం కూడా వినబడదు. షకరమలతోరే. ఏ పిచ్చి ప్రేమయా మీరంటే దేవునికి? మీరంత పిచ్చిగా ఉన్నారా ప్రేమతో? శుక్రవారం ఒకరోజు కనబడతాను అంటారా? హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ప్రేమ ఎంత పిచ్చిదో చెప్పమంటారా? నిజంగా చెప్పండి, ఎంతమంది ఈరోజు ప్రభువా నాతో మాట్లాడండి అయ్యా అని ప్రార్థన చేసి ఇక్కడికి వచ్చారు? హల్లెలూయా చెప్పమనలేరు. ఎంతమంది ఈ ప్రార్థనతో ఇంటి దగ్గర ప్రార్థన చేసి వచ్చారు? Praise the lord, హల్లెలూయా. చేతులు ఎత్తలేదంటే ప్రార్థన చేయలేదని అర్థం అని నేను అర్థం చేసుకున్నాను, అంతే కదా. అయినా దేవుడు ఏం చేస్తున్నాడు? అదే అంటారు పిచ్చి ప్రేమ అంటే. హల్లెలూయా. అడుగుతే పెడుతుందంట అమ్మ అన్నం, ఈయన అడగకుండానే పెడతాడు అన్నం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ అమ్మ కావాలా, ఈ అమ్మ కావాలా? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the lord. జ్యోతిర్మయుడైన దేవుడు ప్రత్యక్షమయ్యాడు ఆయనకి. ఆ వెలుగులో ఒక స్వరం అద్భుతం కదా. దేవునికి స్తోత్రం. అపొస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయం. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ. ఆ స్వరం వినబడుతుంది. ఆమేన్. ఈయన ఏమంటున్నాడు తెలుసా? వాక్యము ఎరిగినవాడే, వాక్యము చదివినవాడే, వాక్యము విన్నవాడే. కానీ అద్భుతం ఏంటంటే వాక్యం అంటే తెలియదు. ఎన్నిసార్లు మీరు బైబిల్ చదివారంటే ఇంకా లిస్ట్ చెప్తారు, నేను పదిసార్లు చదివా, వంద సార్లు చదివా, సంవత్సరం లోపల ఎట్లయిపోవాలా, నెల లోపల ఎట్లయిపోవాలా, పది రోజుల్లో ఎట్లయిపోవాలా, ఈ ట్రిక్కులు అన్నీ తెలుసు, కానీ వాక్యం తెలియదు. ఆమేన్, ప్రైజ్ the lord, హల్లెలూయా. బోధకులుగా చెప్పేవాళ్ళు ఎట్లా చెప్తారంటే, నెలలో మీరు నెలలో అరవై ఆరు పుస్తకాలు ఎట్లా చదవాలో నేను మీకు కొన్ని ట్రిక్కులు నేర్పిస్తాను. ఉదయము మీరు ఆది కాండం తీసుకోండి, మధ్యాహ్నము నిర్గమకాండం తీసుకోండి, సాయంత్రము ప్రకటనకు రండి, అయిపోతుంది. ఇవి చెప్తారు కానీ ఇవి చెప్పడానికి, వినడానికి, చేయడానికి బాగానే వాక్యం తెలియదు.
ఆ ప్రత్యక్షత తెలియదు, ఆ వెలుగు తెలియదు. ఆమేన్. అందరి దగ్గర ఉంటాయి బైబిళ్ళు. బైబిల్ ఉన్నంత మాత్రాన నీకు అన్నీ తెలుసు అని అర్థమా? బైబిల్ తెరిచినంత మాత్రాన, చదివినంత మాత్రాన నీకు అంత తెలుసు అని అర్థమా? హల్లెలూయా. అంత ఈజీ కాదు. Praise the Lord. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, విద్య లేని పామరులతోటే ఇంత రాపించినావు నాయన, విద్య కలిగినోడు రాపించి రాసింటే ఎట్లుండదు పరిస్థితి. విద్య లేనోడు రాస్తేనే మనకు అర్థం కాలే ఇంకా. Praise the lord. చదువు లేనోడు రా, కాలేజీలకు యూనివర్సిటీలకు పోనోళ్ళు చేపలు పట్టుకునేటోళ్ళు రాసినారు ఇక్కడ. వాళ్ళు రాస్తేనే మనకు కొన్ని అర్థం కాలే. ఇంకా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలలో చదువుకొని వచ్చిన వాళ్ళు రాసింటే ప్రభు ఏమంటాడు తెలుసా? ఈ లోకపు సంబంధం జ్ఞానం నాకు వెర్రితనంగా ఉంటుంది అంటాడు. Hallelujah, praise the Lord. So పౌలు చదివినోడే, ధర్మశాస్త్రం గురించి ఆజ్ఞల గురించి అన్నీ తెలుసుండే. కానీ ఏమంటున్నాడు తెలుసా? ఎవరు ప్రభువా? Who are you? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరయ్యా నువ్వు? నా స్పీడ్ తగ్గించిన ఎవరయ్యా? ఇంత వెలుగు కనబడుతుంది ఎవరయ్యా? చూడలేకపోతున్నాను ఎవరయ్యా? ఎవరయ్యా నువ్వు? Praise the Lord, hallelujah. నా గురించి ప్రపంచంలో అనేకులు నిలబడిన యేసును నేను అన్నాడా? ఆమేన్. దేవుని కుమారుడైన యేసును అన్నాడా? భూమి ఆకాశము కలగజేసిన యేసును అన్నాడా? ఏమన్నాడు? నీవు ఎవరినైతే హింసిస్తున్నావో ఆ హింసిస్తున్న యేసును అన్నాడు. ఆమేన్. మనల్ని కలుపుకొని మాట్లాడతాడు యేసు ప్రభు ఎప్పుడు కూడా. మనమే ఆయనను కలుపుకోం. అది వచ్చింది సావు ఇక్కడ. ఆయన ఎప్పుడు మనల్ని కలుపుకొని మా మాట్లాడతాడు, ఎప్పుడు మనం సమర్థించుకొని మాట్లాడతాడు, ఎప్పుడు మనం తప్పించాలనే ఆయన ఆరాటం, ఎప్పుడు మనల్ని కప్పాలనే ఆయన ఆతృత, ఎప్పుడు కూడా మనను దాగు మచ్చ ముడత కలంకం లేకుండా తండ్రి ఎదుట నిలబెట్టాలన్నదే ఆయన కోరిక. అందుకే ఆయన తండ్రి కుడిపార్శ్వం ఆసీనుడై నువ్వు ప్రార్థన చేసినా చేయకపోయినా, వాక్యం చదివినా చదవకపోయినా, సాక్ష్యం చెప్పినా చేయకపోయినా, ఆయనకి ఇచ్చినా ఇవ్వకపోయినా నీ కొరకు మాత్రం విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే నువ్వు పిచ్చి. అంత పిచ్చోని ఎవరిని చూడలే నేను ప్రపంచంలో. నువ్వు ఏమైనా చూసారా? అందుకే మేము పిచ్చోళ్ళమైన ఆయన గురించి. ఉద్యోగాలు పక్కన పెట్టినావు, చదువులు పక్కన పెట్టినావు, డబ్బులు పక్కన పెట్టినావు, ఆదాయాలు పక్కన పెట్టినావు, కుటుంబాన్ని పక్కన పెట్టినావు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే ఆయన ప్రేమ ముందు మనది ఏమి లేదు.
ఏమీ లేదు. హల్లెలూయా, ఆమేన్. నేను లక్ష రూపాయలు ఇచ్చిన కానుక, లక్ష రూపాయలు కానుక ఇచ్చానంటే మరి దేవుడు ఏం చెప్పాలి నీ గురించి? పుట్టినప్పటి నుంచి ఇప్పుడు నీకు ఎంత, ఎన్ని సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు నేను ఇచ్చినాడు ఆయన. ఆ లెక్కలు పెడితే ఇంకా అయిపోతావు. దేవుని స్తోత్రం. నీ తుస్పటాకే లక్ష. Praise the lord. భిక్ష ఇస్తున్నాడు ఆయన నీకు. ఆమేన్, హల్లెలూయా. అసలు ఈ మట్టి బుర్రతో మనం ఆలోచన చేయడానికే వీల్లేదండి. మహిమ కలిగిన దేవుడు ఆయన. ఆమేన్. నీవు హింసిస్తున్న యేసు అన్నాడు. ఆ స్వరం విన్న తర్వాత అదృశ్యుడైపోయాడు ఆయన. చూపు వెళ్ళిపోయింది నాకు. ఎంత స్పీడ్ పోయాడో ఆ స్పీడ్ తగ్గిపోయింది. జీరో లెవెల్ అని చెప్పండి అందరు కూడా. కుడివైపు ఎడం వైపు అనండి. ఇద్దరు పట్టుకొని పోతున్నారు సౌలుని. ఎందుకంటే కళ్ళు పోయినాయి, అంధుడైపోయాడు, బలహీనుడైపోయాడు. ఇప్పుడు అంత బలహీనతనేక. టప్ టప్ అంటే ఏందది? ఎవరు ఎవరు లేరా, నోరు మూసుకో అంటే సరే. ఇప్పుడు అదే అన్నమాట పరిస్థితి. ఇప్పుడు అందరూ కలిసి హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము అంటా ఉంటే వినాల్సిందే కానీ కత్తి తీయడానికి లేదు, రాడ్లు తీయడానికి లేదు, త్రిశూలాలు తీయడానికి లేదు, పొడవడానికి. ఎందుకు ఎందుకు చెప్పరే గట్టిగా? ఏ అబద్ధాలు మాట్లాడితే కళ్ళు పోతాయి అని పిల్లలకు నేర్పించారు. ఈ కళ్ళు ఇవే పోతాయి మరి. హల్లెలూయా. కళ్ళు ఉన్నాయి కానీ చూపు లేదు, అది వచ్చింది ఇప్పుడు ప్రాబ్లం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సో ఇప్పుడు ఏం జరిగింది ఇక్కడ? ఏం జరుగుతుంది ఇక్కడ? ఆమేన్. ఇంట్లో అనండి అందరు కూడా, తిన్నని మార్గం అనండి అందరు కూడా. ఇప్పటి వరకు వంకర మార్గాలలో ఉన్నాడు, తిన్నని మార్గంలోకి వచ్చి కూర్చున్నాడు. కూర్చొని కళ్ళు మూసుకొని, పౌలు భోజనం చేయంటే వద్దు, పౌలు నీళ్ళు తాగంటే వద్దు, ఏమి అంటే వద్దు వద్దు అని మూడు రోజులు ఏడిపే ఏడుపు, ఏడిపే ఏడుపు, ప్రార్థనే ప్రార్థన, ప్రార్థనే ప్రార్థన. ఆ ప్రార్థన మూడు రోజులు ఉపవాస ప్రార్థన పరలోకానికి చేరింది. ఏమే నెక్స్ట్ మళ్ళా నేను దిగుతాడు భయపడతాడురా, ఇంకా ఎప్పుడు నన్నే దిగమంటుంటాడు. ఇట్లా కాదు, నా పిలుపుని అందుకొని నా యొక్క సేవలు సాగిస్తున్న నా సేవకునితో మాట్లాడతా, వాడు పోయి బలపరుస్తాడులే అని చెప్పి అననీయంతో దేవుడు దర్శించాడు. హలో అనగా నా ఉన్నాను ప్రభు అన్నాడు. తిన్నని అన్న మార్గాన్ని పో, అక్కడ ఒకడు ఉన్నాడు సౌలు అని, వాడు మూడు రోజుల నుంచి అన్నపానాలన్నీ మానుకొని ఫుల్ ప్రార్థనలో ఉన్నాడు, వాని దగ్గరికి పో, పోయి వాడిని నెత్తిమే చేయబెట్టి అన్నీ అయిపోతాయి అన్నాడు.
అనగానే, ప్రభువా వాడు ఎటువంటి వాడో తెలుసా అని వీడు చెప్తాడు ఆయనకి. ఇదే వచ్చింది బోధకులతో బాధ, వినే పరిస్థితి లేదు. వాక్యం చెప్పేటానికే వాక్యాలు చెప్పేవాళ్ళు వేశారు ఈ రోజుల్లో. ఆమేన్. వాక్యాలు చెప్పే వాళ్ళకే వాక్యం చెప్తారు, అది మళ్ళీ ఎట్లంటే వీళ్ళు చెప్పిన వాక్యంలో బలహీనతలు పట్టుకుంటారు. ఇది ఎట్లా వినే వినడం నేర్చుకో. అననీయ నాకు అన్నీ తెలుసు నాయన, వాడి ఏడుపు నాకు తెలుసు, వాడి కన్నీళ్ళు నేను చూశాను, అన్నీ నాకు తెలుసు, నేను చెప్పింది చేయ్యా, తిన్నని మార్గం పో. హల్లెలూయా. అంటే అంత ప్రభావం, అంత బ్యాక్గ్రౌండ్ కలిగినోడు సౌలు. ఏమేన్. పెద్ద రౌడీ షీటర్, గుండా, మత చాండం కలిగినోడు. ఇటువంటోడు కుక్క పిల్లలాగుంటే దేవుని పిల్ల పోయింది అక్కడికి. ఆమేన్. పౌలా, సౌలా నా సహోదరుడా అని ఏం పేరు చూడు. హల్లెలూయా. మనం అంత ఒకే కేటగిరీ రా, మేము బలం ఉంది అనుకుందాం, మాకు బలం లేవు, ఇప్పుడు అర్థమైంది ఆయనే మన బలం కాబట్టి రా అని చెప్పి దేవునికి స్తోత్రం. దేవుడు ఒక చక్కటి మాట అంటాడు చూడండి, తొమ్మిది పదహైదు, అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం పదహైదో మాట.
అందు
ఎంతమంది ఆనందిస్తున్నారు దేవుని వాక్యంలో? హల్లెలూయా. ఓకే, పదహైదు, తొమ్మిది పదహైదు.
అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను,
అన్యజనుల ఎదుట, రాజుల ఎదుట, ఇశ్రాయేలుల ఎదుట,
రాజుల ఎదుటను, ఇజ్రాయేలీయుల ఎదుటను నా నామమును భరించుటకు.
ఆమేన్. ఎదుట అనండి అందరు కూడా. ఇప్పుడు ముగ్గురు ముగ్గురు కనబడుతున్నారు అక్కడ. ఒకరు అన్యజనులు, రెండవది రాజులు, మూడవది ఇశ్రాయేలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్యులు, రాజులు, ఇశ్రాయేలు. దేవునికి స్తోత్రం. అన్యులంటే ఎవరు? నువ్వు నేనే. హల్లెలూయా. మనం అందరం అన్యులమే. అన్యుల కోసం యేసయ్య వచ్చాడు. అందుకే ధన్యులు ప్రసంగం చెప్పాడు. మొట్టమొదటి ప్రసంగం ధన్యులు. హల్లెలూయా. ఈరోజు ఎంతమంది ధన్యులు ఉన్నారు ఇక్కడ? Hallelujah. Praise the Lord, praise the Lord. Hallelujah. ధన్యుని చేసినందుకు వందనాలయ్యా. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను అని పౌలు అంటున్నాడు. ఎవరి ముందు బలం కావాలా? ఒక అన్యుని ఎదుట నిలబడాలంటే బలం కావాలా.
ఒక రాజు ఎదుట నిలబడాలంటే బలము కావాలా. ఒక ఇశ్రాయేలు ఎదుట అంటే మనుషులతో దేవునితో పోరాడేవాని ఎదుట నిలబల నిలబడాలంటే ఏం కావాలా? ఆ బలము నాలో లేదు, నన్ను బలపరచువాని ఎందులో ఉంది. హల్లెలూయా. ఈరోజు ఈ ముగ్గురు మన జీవితాల్లో కూడా ఉన్నారు. సంఘానికి చెప్తున్నాడంటే నాకు జరిగినట్టే మీకు జరుగుతుంది నాయన, మీరు ఈ ముగ్గురు ఎదుట, పక్కన వాళ్ళు చెప్పండి ఎదుట అని చెప్పండి అందరు కూడా. ఎప్పుడైనా నిలబడ్డారా ఎదుట? హల్లెలూయా. సవాళ్ళ ఎదుట, సమస్యల ఎదుట, ఇరుకుల ఎదుట, ఇబ్బందుల ఎదుట, అర్థం కాని పరిస్థితి ఎదుట అందరూ నిలబడాల్సిందే. అయితే అద్భుతం ఏంటంటే నీ బలాన్ని నువ్వు చూసుకోవద్దు, నీ శక్తి పైన నువ్వు ఆధారపడొద్దు, నీ జ్ఞానం పైన నువ్వు ఆనుకోద్దు, నీ బలం పైన నువ్వు ఆనుకోద్దు, నీ డబ్బు పైన నువ్వు, నీ తలాంతుల పైన నీవు. Praise the lord. Hallelujah, hallelujah. దేవునికి స్తోత్రం. నేను ఉపవాస ప్రార్థన ప్రారంభించినాక ఆ రోజు మోకాళ్ళ మీద ఉండి ఇరవై ఒక రోజుల ప్రార్థనలో ఫస్ట్ డే, ప్రభువా నా జీవితం పట్ల నీవు ఏ ఉద్దేశం కలిగి ఉన్నావో అది నాకు బయలుపరచు నాయనా, నీ ఆత్మ ద్వారా నేను నడిపించాలి ప్రభువా అని ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ప్రభు అన్నారు, ఒక పుస్తకము పెన్ను తీసుకో, నేను చెప్తూ ఉంటాను రాసుకో అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. వెంటనే బుక్ తీసుకున్నాను, పెన్ను తీసుకున్నాను. పది విషయాలు నాకు చెప్పాడు, పది రాసుకున్నాను. దాంట్లో మొట్టమొదటి విషయం ఏమన్నాడంటే, నిన్ను ఒక ఆరాధికుడుగా నేను వాడుకుంటాను అన్నాడు. ఏమన్నాడు? అద్భుతం ఏంటంటే ఆ రోజుల్లో మనం పాట రాదు, మాట రాదు. ఆమేన్. మనం పాట పాడినామంటే అక్కడోళ్ళు అన్న తొందరగా కూసో అంటారు, లేకపోతే దూరం నుంచి సైగ చేస్తారు, ఇంకా సాల్లే అని. ఎందుకంటే ఆయన రిధమైన ఉన్నాడు కదా, కీబోర్డ్ ఆయన, ఆయన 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 ధ్యానంలో ఆయన ఉంటాడు, మన ధ్యానంలో మనం ఉంటాం. హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము మీకు స్తో ఎట్లుంది? స్తోత్రం చెల్లింతు, ఇది ఎట్లుంది? మన ఫస్ట్ టైం అన్నమాట ఇది. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం అంటే ఇది పోతూనే ఉంటుంది. అంటే ఏం లేదు, రాగం, తాళం, పల్లవి మూడు లేవు. ఈ మూడు లేనోడిని ఏం చేస్తాడట?
ఆరాధికుడిగా నిలబడతాడట. నాకు భలే నవ్వు వచ్చింది, నవ్వేశాను. ఇంకా మనకు ఇసాక్ ఫ్యామిలీ కదా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నవ్వాను నేను కిక్కి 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 అని. అంటే గదిలో నేను నా దేవుడు ఎవరు లేరు అక్కడ, అమ్మ అమ్మ లేదు, నాన్న లేడు, ఎవరు లేరు, నేను నా తండ్రి మాత్రమే. అప్పుడు నేను అన్నాను, నాకైతే ఇది అసాధ్యం నాయనా, ఎందుకంటే నాకు తలాంతులు లేనని. నేను నేను చర్చిలో కంజిరా కొట్టడానికి వచ్చినా లాక్కున్న వాళ్ళు ఉన్నారు. హే వాళ్ళు కొడితేనే, ఎందుకంటే మనకు రాగం తాళం తెలియదు కాబట్టి. జాస్ పైన కొట్టి ఆశ ఏదో వాయించాలి నేర్చుకోవాలని అట్లా ఇట్లా అంటా ఉంటే పగులుతుంది ఇరుగుతుంది అని అన్నీ చెప్పి పక్కకు తీసుకుని వచ్చారు. అవన్నీ కొన్నిసార్లు బాధ అనిపించింది, కానీ అవకాశం దొరకలేదు నాకు. మళ్ళీ నేను ఆ టైంలో సిద్ధపడి చేద్దాం నేర్చుకుందాం అని రాలే. కానీ ఈరోజు నా కొడుకులో అది చూస్తున్నాను నేను. వాడు కూర్చొని టక్క టక్క అంటుంటే అప్పుడు అనిపిస్తుంది, రే రే భరత్ కుమార్, నువ్వు ఆశపడింది నీ కొడుకుకి ఇచ్చినాడు రా దేవుడు, స్తోత్రం. మా వంశంలో ఎవడికి తాళాలు రాగాలు ఎవడికి రావు. మా సంగీత ఫ్యామిలీ అయితే, బాలసుబ్రహ్మణ్యం ఫ్యామిలీ అయితే సరేలే బా అందరికి వచ్చినాడు, మనకి ఏం ఫ్యామిలీ కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. రక్తంలో కూడా లేదా music, రాగము తాళం పల్లవిలో. హల్లెలూయా. కానీ ప్రభు ఏమంటాడు ఈ బలహీనుని పట్టుకొని? నేను నిన్ను అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే నమ్మిన, ఎందుకంటే దేవుని మహిమ చూడాలని. నమ్ముతేనే కదా మహిమ కనబడేది. నమ్మనంత వరకు మహిమ కనబడదు. నువ్వు నమ్మినావని ఎట్లా తెలుస్తుంది అంటే నీకు అవమానాలు వస్తాయి. నువ్వు నమ్మినావని ఎట్లా తెలుస్తుంది అంటే నీకు అపహాస్యాలు చేస్తారు. నువ్వు నమ్మినావని ఎట్లా తెలుస్తుంది అంటే నీకు శోధనలు వస్తాయి. నీకు నమ్మినావని ఎట్లా తెలుస్తుంది అంటే నీ బాధలు వస్తాయి. నువ్వు నమ్మినావంటే ఎట్లా తెలుస్తుంది అంటే చచ్చిపోవాలని ఆలోచనలు వస్తాయి. ఇవన్నీ వచ్చినాయంటే నువ్వు నమ్మినావని అర్థం.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.